నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి ఆహార నియమాలు, జీవనశైలి విధానాలు ఈ రెండు బాగుంటేనే ఆరోగ్యం అనేది సంపూర్ణంగా అవుతుంది అని మీరు చెప్తూ ఉంటారు కదా.
అయ్యా,
మరి దాంట్లో భాగంగా ఈ రోజు ఈ రెండిట్లో మేము చేసే తప్పుల్లో వద్దంటే వద్దు అని చెప్తూ ఉంటారు. ఈ రోజు ఏ తప్పు గురించి మాట్లాడబోతున్నారు?
acidity ని పెంచే ఆహార పదార్థాలు, అట్లాగే కొన్ని అనారోగ్యకరమైన అలవాట్లని వద్దంటే వద్దు అని చెప్దాం అనుకుంటున్నామమ్మా.
ఓకే. అయితే డాక్టర్ గారు, మరి సాధారణంగా acidity ప్రాబ్లం అనేది చాలా ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఈ acidity ప్రాబ్లం వచ్చిన వెంటనే ఒక టానిక్ తీసుకోవడమో లేదంటే ఒక టాబ్లెట్ తీసుకోవడమో చాలా అలవాటు.
అవునమ్మా, అవునమ్మా,
ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్, పర్స్ తీసుకోవడం ఎంత ముఖ్యమో చాలా మంది acidity టాబ్లెట్ స్ట్రిప్ పెట్టుకోవడం కూడా అంతే ముఖ్యంగా పాటిస్తూ ఉంటారు.
అవునమ్మా.
మరి ముందుగా డాక్టర్ గారు, అసలు acidity అనేది ఎందుకు వస్తుందో కొంచెం క్లుప్తంగా చెప్పి దాని తర్వాత ఎలాంటి ఆహారాలు మానుకోవాలో చెప్దామా?
తప్పనిసరిగానమ్మా. మన పొట్టలో ఆహారాన్ని అరిగించడానికి యాసిడ్స్ అనేవి చాలా ముఖ్యమైన అవసరం. మోతాదుకు మించి యాసిడ్స్ ఎక్కువ తయారైనా, సమయం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు యాసిడ్ అవసరం లేనప్పుడు కూడా ఉత్పత్తి అవుతున్నా, ఆ యాసిడ్స్ పొట్టలో ఉండాల్సింది అన్నవాహికలోకి గొంతులోకి వచ్చేస్తూ ఉన్నా, అట్లాగే ఎక్కువ యాసిడ్స్ రిలీజ్ అయ్యి పొట్టా ప్రేగుల అంచుల్ని పాడు చేస్తూ ఉన్నా, ఇవన్నీ హైపర్ acidity సంబంధమైన ఇబ్బందులు అని చెప్పొచ్చు అనమాట.
అవును, సమస్యలు.
కానీ ఇలాంటి వాటన్నిటి వల్ల చాలామంది, అంటే మూడొంతుల మందికి పైగా సతమతమవుతూ ఉంటారు. అందుకని వాళ్ళ ఆహారపు అలవాట్లు, జీవనశైలి రెండు మార్చుకుంటే ఇది అసలు సమస్యే కాదు.
అయితే డాక్టర్ గారు, ముందుగా అసలు మనకి ఎలాంటి అలవాట్లు ఉండడం వల్ల acidity సమస్య అనేది పెరుగుతుందో చెప్తారా?
అందరికీ కొన్ని వ్యసనాలు ఉంటాయి. మరి ఆడవారికి ఉండే వ్యసనం టీ కాఫీలు, మగవారికి టీ కాఫీలు సిగరెట్లు. వాళ్ళకి రెండు ఉంటే వీళ్ళకి ఒకటి ఉంది. ఈ రెండు వ్యసనాలు acidity కి ఒక ముఖ్య కారణం చెప్పొచ్చు. ఇవి మాకేమీ లేవు కదా అని హ్యాపీగా కొంతమంది యూత్ పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కొంతమంది మాకు acidity రాదు కదా అని.
రాదు కదా.
వాళ్ళకి ఇంకో వ్యసనం ఉంది, కెఫిన్ ఎక్కువగా ఉండే డ్రింక్స్, కెఫిన్ ఎక్కువగా ఉండే డార్క్ చాక్లెట్స్, ఇట్లాంటి ఎక్కువగా వాడితే acidity వాటికి వాళ్ళకి వస్తుంది. ముఖ్యంగా కెఫిన్ ఎక్కువగా ఉండే కాఫీలు లాంటివి తీసుకున్నాం అనుకోండి, టీ లాంటివి, పొట్టలో గ్యాస్ట్రిన్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఇది ముఖ్యంగా అన్నవాహికని కాస్త లూజ్ చేసేస్తుంది, యాసిడ్ సిక్రేషన్ని ఆటోమేటిక్గా పెంచేస్తుంది.
పెంచేస్తుంది.
ఈ గ్యాస్ట్రిన్ ఎక్కువ సిక్రేట్ అవటం వల్ల అధికమైన యాసిడ్ పొట్టలో ఇరిటేషన్ కలిగిస్తుంది. అది త్రేనుపు వచ్చినప్పుడు గ్యాస్తో పాటు మూత లూజ్ అయ్యి అన్నవాహికలోకి వచ్చి గొంతులోకి వచ్చేసి బాగా ఇవంతా ఇరిటేషన్ కలిగించి మంట కలిగిస్తూ ఉంటుంది. అట్లాగే డార్క్ చాక్లెట్స్ ఇట్లాంటివి వాడినప్పుడు కూడా ఇదే కెఫిన్ అందులో ఉంటుంది కాబట్టి, కూల్ డ్రింక్స్లో కెఫిన్ ఉంటుంది కాబట్టి, కొన్ని ఎనర్జీ డ్రింక్స్లో కెఫిన్ ఉంటుంది కాబట్టి వీళ్ళకి acidity రావడానికి ఈ కెఫిన్ రీజన్ అనమాట. ఈ కెఫిన్కి ఉండే గుణం ఏంటంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్ సిక్రేషను మరియు గ్యాస్ట్రిన్ పదార్థాన్ని ఎక్కువ రిలీజ్ చేస్తుంది అనమాట. యాసిడ్ నుంచి రక్షించే జిగురు ప్రొడక్షన్ తగ్గించేస్తాయి అనమాట. అట్లాగే సిగరెట్లు తాగేవారికి అందులో ఉండే నికోటిన్ యొక్క ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందంటే ఆకలిని చంపేస్తుంది, అరిగించే హార్మోన్స్ ఎంజైమ్స్ని ఎక్కువ సెక్రెట్ చేస్తుంది. అవసరమైనప్పుడే యాసిడ్స్ ఉత్పత్తి అయ్యి అవసరం లేనప్పుడు వాటి ఉత్పత్తి ఆగటం అనేది సహజ ధర్మం ప్రేగుల్లో. కానీ ఇది జరగదు ఇట్లాంటి అలవాట్ల వల్ల.
ఇక వీటితో పాటుగా వేరే అలవాట్లు కూడా కొన్ని ఉంటాయి కదా డాక్టర్ గారు, అంటే ఇర్రెగ్యులర్ టైమింగ్స్లో తినడం అలాంటివి కూడా ఏమైనా దోహదం చేస్తాయంటారా?
ఇంకా కొన్ని అలవాట్లు అంటే పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడారనుకోండి, యాసిడ్ ఎక్కువ రిలీజ్ అయిపోతుంది, జిగురు పొరలు డ్యామేజ్ చేసేస్తాయి అవి.
ఓకే.
రెండోది నిద్ర లేదనుకోండి, వాళ్ళకు కూడా acidity వచ్చేస్తుంది. ఎందుకు? నిద్ర లేనప్పుడు మన సైకిల్ డిస్టర్బ్ అయిపోతుంది. ఇలాంటివి ప్రధాన కారణాలు అని చెప్పొచ్చు. దీంతో పాటు కొంతమంది అస్తమానం ఏదో ఒకటి ఆడిస్తానే ఉంటారు, అటొచ్చి ఇటొచ్చి. అస్తమానం యాసిడ్స్ వస్తూ ఉంటే అస్తమానం యాసిడ్ని తట్టుకునే నేచర్ పట్టుకుంటుందా? ఇక దీంతో పాటు చాలామంది మరి తినేటప్పుడు నీళ్లు తాగేసేస్తారు. నీళ్లు తాగేసి యాసిడ్ని ఘాటుని పలచగా చేసేసామనుకోండి, మళ్ళీ చిక్కగా చేయడానికి ఎక్కువ యాసిడ్ తయారవుతుంది. ఇవన్నీ acidity కి దారితీస్తూ ఉంటాయి అన్నమాట.
దారితీస్తూ ఉంటాయి. అయితే డాక్టర్ గారు, మరి కొంతమందికి ఏమో కొన్ని రకాల ఆహారాలు తీసుకుంటే acidity అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. మరి సాధారణంగా అందరికీ కూడా యాసిడ్ లెవెల్ అన్నది ఎలాంటి ఆహారాలు ఎక్కువ తీసుకుంటే వస్తుందో చెప్తారా?
బాగా కారం కారంగా ఉండేవి, బాగా మసాలాలు ఎక్కువ ఉండేవి, బాగా చింతపండు వేసిన వంటలకి ఎక్కువ వస్తుంటాయి.
పులుపు.
అందుకని గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళందరికీ, హైపర్ acidity ఉన్న వాళ్ళకి చింతపండు మానండి అంటుంటారు డాక్టర్లు. కానీ ఇలాంటి ఆహారాలన్నీ కాస్త ఎక్కువ acidity ని పెంచుతాయి. అందుకని డాక్టర్లు acidity వచ్చాక చప్పగా తినండి ఇట్లాంటివన్నీ అప్పుడు చెప్తుంటారు.
ఎక్కువ కారాలు తినకండి అని చెప్తూ ఉంటారు. acidity సమస్య ఎక్కువగా బాధిస్తున్నప్పుడు వెంటనే ఉపశమనం పొందాలంటే కూడా ఏం చేయాలో చెప్తారా?
నీళ్లు acidity ని బాగా తగ్గిస్తాయి అమ్మ. అవసరమైతే ఎప్పుడన్నా మజ్జిగ కూడా బాగా తగ్గిస్తాయి. ఏదైనా సమయం ప్రకారమే తీసుకోవాలి తప్ప ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోకూడదు. అసలు మంచినీళ్ళు బాగా త్రాగితే హైపర్ acidity సమస్యని చాలా సింపుల్గా తగ్గించుకోవచ్చు అమ్మ.
తగ్గించుకోవచ్చు,
పొట్టంచులమ్మట ఉండే సెల్స్కి నీరు బాగా ఉందనుకోండి, అక్కడి నుంచి జిగురుని నీటి నుంచి తయారు చేసుకుని అంచులమట జిగురు ఉత్పత్తి పెంచుకోవడానికి రా మెటీరియల్ వాటర్ అనమాట. ఎవరైతే నీళ్లు తక్కువ తాగుతారో వాళ్ళకి జిగురు ఉత్పత్తి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
అందుకని యాసిడ్స్ నుంచి తట్టుకోవాలంటే జిగురు ఒకటే తప్ప మరో మార్గం లేదు. ఆ లైనింగ్ స్ట్రాంగ్గా ఉండాలి, మ్యూకస్ కాస్త తిక్కుగా ఉండాలి, బాగా సరిపడా ఉత్పత్తి అవ్వాలంటే వాటర్ ఒక్కటి బాగా తాగటం మంచిది. పొద్దున ఫ్రూట్స్, సాయంకాలం ఫ్రూట్స్ తిని మధ్యాహ్నం భోజనం చేయటం వీళ్ళకి మంచిది అనమాట. ఇక మధ్య మధ్యలో దేవుడి ప్రసాదాలు లాంటివి ఏమీ తీసుకోకుండా ఇట్లా జాగ్రత్త పడితే పొట్ట సింపుల్గా సెట్ అవుతుంది అనమాట.